రేపే కడప వేదికగా టీడీపీ మహానాడు జరగనుంది. మూడు రోజుల పాటు టీడీపీ మహానాడు జరగనుంది. ఇవాళ సాయంత్రం కడపకు టీడీపీ అధినేత చంద్రబాబు, యువనేత నారా లోకేష్ వెళ్లనున్నారు. మూడు రోజుల పాటు కడపలోనే చంద్రబాబు ఉండనున్నారు. మహానాడు నిర్వహణ కోసం పంతొమ్మిది కమిటీలు ఏర్పాటు చేశారు. పబ్బాపురంలో నూట యాభై ఎకరాల విస్తీర్ణంలో ఏర్పాట్లు చేయగా ఐదు లక్షల మందికి సరిపోయేట్టుగా ఏర్పాట్లు పూర్తయ్యాయి. కటౌట్లు, ఫ్లెక్సీలతో కడప సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. చరిత్రలో మొదటిసారి కడపలో టీడీపీ మహానాడు జరుగుతుంది.
తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మరి పంతొమ్మిది వందల ఎనభై రెండులో పార్టీ ఆవిర్భించిన కాడి నుంచి గిరిజన ప్రజలంటే ఎంతో ఆప్యాయత, అభిమానం. మరి పార్టీ స్థాపితమైనటువంటి విశ్వవిఖ్యాత నట సార్వభౌమైనటువంటి నందమూరి తారక రామారావు గారి కంటే మా గిరిజనులంటే ఎంతో అభిమానం, ఎంతో ఆప్యాయత. మరి అప్పుడు చింతపల్లి నియోజకవర్గం అని, పాడేరు నియోజకవర్గం అని, అరకు నియోజకవర్గం అని అప్పటి నుంచి గిరిజన ప్రజల పట్ల ఎంతో ఆప్యాయత చూపించి మరి చక్కగా మాకంటూ ఒక యాభై పడకల హాస్పిటల్ కానీ, మన పాలిటెక్నిక్ కాలేజ్ కానీ, లేకపోతే అరకులో సంబంధించినటువంటి జూనియర్ కాలేజ్ కానీ, చింతపల్లిలో సంబంధించిన జూనియర్ కాలేజ్ కానీ, అనేకమైనటువంటి అంగన్వాడీ స్కూల్స్, అలాగే ఆశా వర్కర్లు, అలాగే డిఎస్సి, స్పెషల్ డిఎస్సి తీసిన చరిత్ర తెలుగుదేశం పార్టీ అయినటువంటి ఆ ఘనత మన అన్న ఎన్టీఆర్ గారు. ఆ తర్వాత మరో ఘనత మన ప్రస్తుత ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ కూడా డెవలప్ చేయడం జరిగింది. మరి ఇటువంటి తరుణంలో మన తెలుగుదేశం పార్టీ మన పాడేరు నియోజకవర్గం, అరకు నియోజకవర్గం అందరూ కూడా ఐకమత్యమై రేపు రానున్న మన రేపు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదిలోని మహానాడుని సక్సెస్ఫుల్గా చేయాలని మనం ఉన్నటువంటి గిరిజనులందరూ కూడా ఐకమత్యమై చక్కగా తెలుగుదేశం పార్టీ పసుపు జెండా పండగ కన్నులు విందుగా మనం చేసుకోవాలని ప్రజలందరినీ కోరుచున్నాం. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా నిధులు విధులు నిర్వహిస్తున్నాను నేను. మరి తెలుగుదేశం పార్టీ పాడేరు నియోజకవర్గం కుటుంబ సభ్యులకు తెలియజేసింది ఏమనగా, మరి రేపు జరగబోయే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మహానాడుని మన పాడేరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా జయప్రదం చేస్తారని కోరుచున్నాం. మరి కింద గత సంవత్సరంలో మహానాడు చేసుకుందామంటే మరి ఎలక్షన్ టైం కాబట్టి జరగలేదు. ఆ ముందు ఒంగోలులో జరిగింది రెండు వేల ఇరవై మూడులో. మరి ఈ సంవత్సరం మరి మహానాడు దిగ్విజయంగా కడప జిల్లాలో నిర్వహిస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను మరి చక్కగా ఈ మహానాడు కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేస్తారని పాడేరు నియోజకవర్గం ఐదు మండలాల నాయకులు, కార్యకర్తలందరికీ తెలియజేస్తున్నాం. మరి గత పంతొమ్మిదో తారీఖున మరి పాడేరు నియోజకవర్గంలోని మరి పార్లమెంటు అబ్జర్వర్ అబ్జర్వర్గా హర్ష గారు నేతృత్వంలో, అలాగే మన ఇన్ఛార్జ్ అయినటువంటి గిడ్డీశ్వర్ గారు వారి సమక్షంలో బ్రహ్మాండంగాను మన పాడేరులో కాఫీ బోర్డులోని మినీ మహానాడు దిగ్విజయంగా సక్సెస్ఫుల్ చేశాం. అలాగే పార్లమెంటు విభాగంలోని మరి నాయకుడు, యువ నాయకుడు కిడారి శ్రావణ్ గారి అధ్యక్షతలో పార్వతీపురంలోని బ్రహ్మాండంగా మినీ మహానాడు పార్లమెంటు వ్యవస్థలో పార్వతీపురంలో జర జరగడం జరిగింది. మరి ఇవన్నీ కూడా చూసుకొని మరి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో మరి మన చంద్రబాబు నాయుడు గారి అధినేత గారి ఆదేశాల మేరకు సుమారుగా ఐదు లక్షలు దాటి జనాలు రావాలని చెప్పడం జరిగింది.